Welcome to govt employee news. చట్టాలు పకడ్బందీగా అమలు చేస్తూ సామాన్య ప్రజలకు ఆదర్శంగా నిలవాల్సిన ప్రభుత్వ ఉద్యోగుల్లో కొందరు అడ్డదారులు తొక్కారు. నిబంధనల మేరకు చెల్లించాల్సిన ఆదాయ పన్ను ఎగ్గొట్టేందుకు మోసానికి పాల్పడ్డారు. ఏడేళ్ల నుంచి ఏకంగా ప్రభుత్వాన్నే మోసం చేస్తూ పబ్బం గడుపుకున్నారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా నలభై మూడు మంది ప్రభుత్వ ఉద్యోగులు తప్పుడు పత్రాలు సమర్పించి ఆదాయ పన్ను ఎగ్గొట్టారు. తప్పుడు గృహరుణ పత్రాలను సృష్టించి వాటిని సంవత్సరాల తరబడి ప్రభుత్వానికి సమర్పిస్తూ పన్ను ఎగవేతకు పాల్పడ్డారు. ఈ అక్రమంపై ఇటీవల ప్రభుత్వానికి ఫిర్యాదు అందడంతో విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ శాఖ విచారణ చేసి నలభై మూడు మందిని దోషులుగా పేర్కొంటూ నివేదిక సిద్ధం చేసింది. ఈ నలభై మూడు మంది కృష్ణా జిల్లాకు చెందిన వారే కావడం గమనార్హం. ఈ నివేదికను ఒకసారి పరిశీలించి అభిప్రాయాలు చెప్పాల్సిందిగా ఖజానా శాఖను ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఆదేశించారు. ఈ నలభై మూడు మందిలో నలభై రెండు మంది ఉద్యోగులు వైద్య ఆరోగ్య శాఖలోని వివిధ విభాగాల్లో పనిచేస్తున్నారు. వీరు మలేరియా విభాగం, పెనమలూరు పిహెచ్సి, వెలగలేరు పిహెచ్సి, కృష్ణ నిర్మూలన శాఖ, Vijayawada G G H, Machilipatnam D M and H O కార్యాలయం, డెంటల్ కాలేజ్, సిద్ధార్థ మెడికల్ కాలేజీల్లో పనిచేస్తున్నారు. విజయవాడ మున్సిపల్ పరిధిలో విధులు నిర్వహిస్తున్న ఒక ఉపాధ్యాయురాలు కూడా ఉన్నారు. విజిలెన్స్ దోషులుగా తేల్చిన ఈ నలభై మూడు మందిలో పదహారు మంది మహిళలుండడం గమనార్హం. వీరంతా విజయవాడకు చెందిన ఒక ఆడిటర్తో కుమ్మక్కై ఈ మోసానికి పాల్పడ్డారని విజిలెన్స్ తన నివేదికలో పేర్కొంది. ఆదాయ పన్ను చట్టంలోని సెక్షన్ ఇరవై నాలుగును వీరు ఉల్లంఘించి అనుచిత ప్రయోజనాలు పొందారని నివేదికలో తెలిపింది. వైద్య ఆరోగ్య శాఖ విఎంసీకి చెందిన క్లర్కులు, సూపరింటెండెంట్లు, డీడీఓలు ఆ నలభై మూడు మంది సమర్పించిన తప్పుడు గృహరుణ పత్రాలను క్షుణ్ణంగా పరిశీలించడంలో విఫలమయ్యారని వివరించింది. విజిలెన్స్ శాఖ తన నివేదికను రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి సమర్పిస్తూ కొన్ని సిఫారసులు చేసింది. పన్ను ఎగ్గొట్టిన ఆ నలభై మూడు మంది ఉద్యోగుల నుంచి ఇప్పటి వరకు ఎగవేసిన మొత్తం వసూలు చేయాలని, దీంతో పాటు క్రిమినల్ చర్యలు కూడా తీసుకోవాలని సూచించింది. విధి నిర్వహణలో నిర్లక్ష్యం వహించిన ఉద్యోగులు క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని కోరింది. మోసం రెండు వేల పదమూడు పద్నాలుగు నుంచి మొదలైంది కాబట్టి అక్కడ విధులు నిర్వహిస్తున్న డీడీఓలపై సమగ్ర విచారణ జరపాలని కోరింది. ఈ మోసానికి రూపకర్త అయిన ఆడిటర్పై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని సూచించింది.